పట్టపగిలే లేసి ఫోన్ చూస్తే మైండ్ మింటో ఫ్రెష్లా ఫ్రెష్ అవుతుంది, సెంటర్ ఫ్రెష్లా కూల్ అవుతుంది అన్నారు ఆర్జీవి. ఏందైంది నా తలకాయ బాడీలో ఇంకా వేడి ఎక్కువే ఉండదు. ఆయనకేమి ఏదైనా చూస్తాడు, ఏదైనా చెప్తాడు. విన్నామా మనమేమో గొర్రెలు అవుతాము, కోరికలేమో గుర్రాలు అవుతాయి. ఏ సర్టిఫికేట్ ఆలోచనలు రాకుండా ఉండాలంటే ఆసనాలు యోగాలు చేయాలా. ఇది కమ్మరకట్ట ఆసనం, ఇది క్యాటర్వెల్లి ఆసనం, ఇది చుంబెల్లి ఆసనం, ఇది గర్దన్ ఆసనం. ఓరి దానమ్మ సన్నియో, నిన్ను ఊరికైనా సూతినే హార్మోన్స్ అన్ని హార్న్ కొడతాండ ఏమైనా చేయమని. వీటికి సొల్యూషను, పర్మనెంట్ ప్రికాషను ఏదో ఒకటి చూడాలా. Flood TV. ఏ ఏది పెడతానా, రక్తి ఎక్కువైంది, భక్తి కరువాయా.
ఈనాటి రాశి ఫలితాలు మీకోసం.
ఇది బెటర్ అప్పా. నాది కన్యరాశి కదా. తదుపరి కన్యరాశి. ఈ కన్యరాశి వారికి ఇవాళ ఒక కన్య తారాసపడుతుంది. తనని పట్టుకోవాలా, లైఫ్ అంతా జింగడాలా. చీకట్లాంటి మీ బతుకుల్లో రంగులాడే రంబాల, ఊరించే ఊర్వశిలా, ముసిముసి నవ్వులతో మసిచేసే మేనకల, సారీ మురిపించే మేనకల మీ దారికొస్తుంది. ఏ క్షణమైనా డోరు కొడుతుంది. ఆ దినం చిలకజోషం వాడు కూడా అదే చెప్పుండాడు, ఇప్పుడు ఈ శర్మగాడు కూడా అదే చెప్పుండాడు. నిజంగానే ఏ క్షణమైనా డోర్ కొడతాదంటావా? ఈలోపు రెడీ అయి కూర్చుంటే పోలే. ఓకే. వానెక్కావానాలి, ఇంత ఫాస్ట్గా వచ్చిండదా? ఈ సింగిల్ లైఫ్ని మింగిల్ చేయనికి ఎంగిల్ చికెన్కి ఎంజిల్ వచ్చిండదా ఏంది? Welcome.
అయ్యా పాలు.
వద్దు బాలు. తోపురాజు కంగారు క్యూ అప్ప. సంకెళ్ళు వేసినా నీ మగదానికి రంకెలేసరు వచ్చిండవి. కానీ పాపొచ్చే వరకు ఆగ్రహం వద్దు, నిగ్రహం అవసరమప్పా. లేదంటే వర్జిన్ అని విగ్రహం పెడతారు. అవును శర్మగారు చెప్పారు కానీ కన్యరాశి కొన్ని కోట్ల మంది ఉంటుంది కదా, అంతమందిలో పాప వచ్చి నాకే తగులుతాదంటావా? సినిమాల్లో హీరోలకే కదా హీరోయిన్లు తగిలేది. ఈ కథకు నేనే కదా హీరోని, నాకు కాకపోతే ఇంకెవరు తగులుతుంది? రాశిఫలాలు నమ్మొచ్చు అంటావా? ఏ శర్మగారు కన్యరాశి గురించి కరెక్ట్గా చెప్తాడు. నేను ఇంటికాడే కూర్చుంటే పాప నన్ను వెతుక్కుంటూ వస్తుందా, లేక సినిమాకో పార్కో పోతే తగులుతుందా? ఏమో, ఇంటికాడే కూర్చుందాం. ఇవాళ నా గ్రహాలు అనుగ్రహిస్తూ ఉండాయి. పాప ఇంకా రాలేదేంటి? కొంపతీసి రాహుకాలేమన్నా నడుస్తుండదా?
తొమ్మిది నుండి తొమ్మిది నలభై వరకు రాహుకాలమా? అందుకే పాప ఇంకా రాలేదు. పది నుండి అమృత గడియాల? అయితే పాప పేరు అమృత అయి ఉంటుంది. నో నో, నాది కన్యరాశి కాబట్టి పాప పేరు సుకన్య అయి ఉంటుంది. <laughs> ఏందప్పా ఇది?